వరలక్ష్మి ఇంటికి వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వెన్నెల వైష్ణవి వాళ్ళు వాళ్ళ అమ్మ రావటం చూసి I'm sorry అమ్మ అని చెప్పేసి అయితే ఒక బోర్డుని తయారు చేసి వరలక్ష్మికి చూపిస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వెన్నెల వైష్ణవి వాళ్ళు వరలక్ష్మి దగ్గరికి వెళ్ళి చాలా గట్టిగా కౌగిలించుకొని, మేమేమైనా తప్పులు చేసుంటే మమ్మల్ని క్షమించమ్మా, ఇన్నాళ్ళు నిన్ను అపార్థం చేసుకున్నామమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మికి ఏం మాట్లాడాలో తెలియక అలా నించుని ఉండిపోతుంది. ఇంతలో అక్కడికి వెన్నెల వైష్ణవి వాళ్ళు ఒక గిఫ్ట్ని తీసుకొని వచ్చి, అమ్మ ఇది నీకోసమే తయారు చేసించి ప్రత్యేకంగా తీసుకొని వచ్చామమ్మ, ఈ గిఫ్ట్ నీకు చాలా నచ్చుతుంది, ఒకసారి ఓపెన్ చేసి చూడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే మీకు ఈ డబ్బులు కొనడానికి ఎక్కడి నుండి వచ్చాయి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వెన్నెల వైష్ణవి వాళ్ళు మాత్రం ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే చాలా గట్టిగా, మీరు ఎక్కడి నుండి తీసుకొని వచ్చారు డబ్బులు, అక్కడ ఎక్కడి నుండి వచ్చింది ఈ గిఫ్ట్ అని చెప్పేసి అయితే చాలా గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పిల్లలు అయితే చాలా బెదిరిపోయి ఏంటి అమ్మ ఇలా మాట్లాడుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే చాలా గట్టిగా ఆ గిఫ్ట్ని అయితే విసిరేసి, మీరు కూర్చొని తింటూ ఉంటే మీకు ఏమీ అర్థం కావటం లేదు, డబ్బుల విలువ తెలిసి ఉంటే బాగా అర్థమయ్యి ఉండేది అని చెప్పేసి అయితే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూడగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. పిల్లలైతే ఏడుస్తూ అమ్మకి ఎందుకు ఇలా అనిపిస్తుంది, ఎందుకు ఇంత బాధ పెడుతుంది మనల్ని అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా బాధపడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న విష్ణు అయితే అది చూసి అలా ఉండిపోతూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.